ఇంతవరకు మనం వెంకటేశ్వర సార్ గారు వారి సతీమణి వెంకటరమణమ్మ గారు వారి సంగీతం, వారి పాటలు పద్యాలు విన్నాము. ఇప్పుడు వారి శిష్యురాలు సావిత్రమ్మ గారు, ఆమె కూడా కళాకారిణి. ఆమె కుటుంబం అంతా ఈ కళ కళలో ఉన్న వాళ్ళే. ఆమె నుండి కూడా ఒక పాట విందాం మనం. అమ్మ సావిత్రమ్మ గారు నమస్కారం అమ్మ.
సార్ నమస్తే సార్.
మీరు ఒక పాట వినిపించండి అమ్మ, మీ మీ గాత్రము.
సరే సార్. నమస్తే సార్. మాది బాయపల్లె గ్రామం, పుట్టినిల్లు.
నమస్తే అమ్మా. నమస్తే.
మా అన్న పెద్ద విద్వాంస సార్, హార్మోనిస్టు సంజీవుడని. ఎన్నో డ్రామాలు నేర్పించినాడు. ఇది బ్రహ్మంగారి నాటకం నేర్పించినాడు. నాన్న హరిదాసు హరికథ, ఒకన్న తపలిస్టు, పెద్ద ఆయన హార్మోనిస్టు సంగీత మాస్టరు. మా ఇంట్లో అంతా కళనేరు సార్, అంతా కళాకారులమే.
అవునండి, అంత కళాకారులే. అవునండి,
ఆ దానిపైన ఇక్కడ నేను కర్నూలులో చేరి ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఇక్కడికి వచ్చిన సార్.
అవునండి అమ్మా.
ఇక్కడ వెంకటరమణమ్మ మేడము, హార్మోనిస్టు వెంకటేశ్వర్ల సారు, ఏదో మా ఇంట్లో కళ ఉంది కాబట్టి ఆ సంగీత పరంగా ఇక్కడ సారుల కాడ అలవాటై వాళ్ళకి ఏదో శిశురాలుగా ఇంకా నేను కూడా భజనగా పాటలు పాడుతున్నాను సార్.
వెంకటేశ్వర్లు పాడుకు
అది వాళ్ళ దయ. మేడం గారు ఇక్కడ సంగీత మాస్టర్ వెంకటేశ్వర్ల సారు, అరుణ మా వెంకటరమణమ్మ గారు వాళ్ళ దయ సార్.
సంగీతంలో బాగా వెంకటరమణమ్మ గారు.
నేను కొంచెం ఇట్లా నేర్చుకున్నా.
సరేమ్మా, మీరు మీ చరిత్రలో మీకు ఒక పాట వినిపించ వినిపించండి అమ్మా మా ప్రేక్షకుల కొరకు.
Okay sir. అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితి నమ్మా చరణము కోరితి అమ్మా భవానీ జనని శివకామిని జయ సుఖకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు. నీ దరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలసి, నిరతము మాకు నీడగా నిలసి జయములీయవే అమ్మా, జయములీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ సుఖకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మా సావిత్రమ్మ గారు చాలా అద్భుతంగా పాడబడారమ్మా. ఇప్పుడు మా ప్రేక్షకుల కొరకు ఇంకొక పాట వినిపించాలని వేడుకుంటున్నామమ్మా.
ఏ చంద్ర చూడ మదనాంతక చూలపాణి కామో గిరి గిరిశేష మహేశ శంభో ఏ పార్వతీ ఉదయ వల్లభ చంద్రమౌళి భూతాధిప ప్రమదనాద గిరీశవాస నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
భవ వేద సారా సదా నిర్వికారా జగలల్ల బ్రోవా ప్రభు నీవే కావా నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో శంభో. ఆ.
చూశారు కదండి, ఈ కర్నూలులో ఇటువంటి కళాకారులు ఉన్నారంటే ఎంత గొప్పతనం చూడండి.